టిఫిన్లోకైనా దేంట్లోకైనా చాలా అంటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మనం మాసం కారం ఎలా చేసుకోవాలో చూద్దాము రండి, ఓకేనా? ఇప్పుడు మనం ఇప్పుడైతే టిఫిన్లోకైనా అన్నంలోకైనా దేంట్లోకైనా చాలా టేస్టీగా ఉండే మాసం కారం తయారు చేసుకున్నాము. దానికైతే ఫస్ట్ ఎండుమిర్చి, పచ్చిపప్పు, జీలకర్ర, ఎల్లిపాయలు, ధనియాలు, కరివేపాకు అంటే మేము ఎండబెట్టాము ఎండలో అదనమాట. ఇంకోండి సాయి మినపప్పు అన్నమాట. ఇవి కూడా ఇంకా వీటన్నిటితో మనం కారం వేసి చేసుకుందాం. ఇప్పుడు బాండి పెట్టుకోవాలి. బాండి పెట్టుకొని పైపు అయితే ధనియాలు వేసుకుందాం.
ఇంకో ఇంకో
ఎందుకంటే ధనియాలు అయితే ఇలా ఎంచుకోవాలి వీటిని.
తర్వాత ఏంటి అంట? మిరగాలు, జీలకర్ర ఇంక రెండు.
ఇప్పుడైతే మనం కళ్ళు పెంచుకుంటున్నాము. అన్నీ అయితే ఒకటెమ్మట ఒకటి మనం శుభ్రంగా అన్నీ వేయించుకున్నాం కదా, వీటితో ఉప్పు వేయించుకుంటున్నాం. ఇప్పుడైతే కరివేపాకు వేయించుకోవాలి. కరివేపాకు మేమైతే ఎండలో ఎండబెట్టాము, అందుకే అలా ఉంది. దీన్ని కూడా బాగా వేయించుకోవాలి, డ్రై రోస్ట్ చేసుకోవాలి బాగా. ఇప్పుడు ఇదిగోండి కరివేపాకు అయితే వేయించుకున్నాం కదా, ఇప్పుడు దీన్ని మొత్తం మిక్స్ చేసుకుందాం. ఇప్పుడైతే ఎండుమిర్చి అయితే మనం
చాలు చాలు.
కొంచెం అయితే మనం ఆయిల్ వేసుకొని వీటిని వేయించుకోవాలి. ఇదిగోండి ఇప్పుడు ఇవైతే మనం ఒక 10 నిమిషాలు అయితే పక్కన పెట్టుకోవాలి, ఎందుకంటే వేడివేడిగా ఉంటాయి కదా, ఆరిపోవాలి. ఇప్పుడు వీటిని అయితే మొత్తాన్ని కలిపి మిక్సీ పట్టుకుందాము. మిక్సీ జార్లో వేసుకుని మిక్సీ పట్టుకుందాం.
నీది అయిపోయింది.
ఇప్పుడైతే మిర్చి మనం మిక్సీ పట్టుకున్నాము.
చెప్పుకో.
మిర్చి మనం వేయించుకొని పక్కన పెట్టుకున్నాం కదా, ఇప్పుడైతే ఆరిపోవాలి. ఇంకైతే ఇవన్నీ మెత్తగా మనం మిక్సీ పట్టుకుందాం. ఎల్లిపాయలు అయితే ఒక గుప్పెడు తీసుకున్నాము, మనం ముందుగానే ఒలిచి పెట్టుకున్నాం కదా పొట్టు. ఇవి కూడా ఈ కారంతో పాటు మిక్సీ పట్టుకోవాలి, వేసుకొని ఇంట్లో వేసుకొని పట్టుకోవాలి.
ఎందుకమ్మా ఇవి చేతిలో కాదని.
ఇంకా ఇది అయితే బాగా మిక్సీ పట్టుకోవాలి మెత్తగా. ఇంకా ఇదిగోండి టేస్టీ టేస్టీ మాసింగారం అయితే రెడీ అయిపోయింది. మొత్తం మిక్సీ పట్టుకున్నాం కదా, ఇంకా మెత్తగా వేసుకున్నాం కదా, ఇది అయితే రెడీ అయిపోయింది. మా ఛానల్ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye. ఇలా మనం కారం అయితే ఒక డబ్బాలో పోసుకొని స్టోర్ చేసుకోవాలి. స్టోర్ చేసుకుంటే ఇది ఒక 2 మంత్స్ వరకు అంతే ఉంటుంది. ఇదైతే మాంసరం చేసిన కారం అన్నమాట. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.